పిల్లలకి ఎలాంటి ఆహారం ఇవ్వాల్సి ఉంటుంది మేడం?
మనం కొనే పెట్టేది ఫుడ్ కాదు, మనం ప్రోడక్ట్స్ పెడుతున్నాం.
అవును.
ఎవరైతే చాలా లావుగా చబ్బీగా ఉంటారో వాళ్ళు అన్హెల్దీ అని.
ఏ ఇద్దరు వ్యక్తుల మధ్య బంధమైనా గానీ దీర్ఘకాలంగా ఎందుకు కొనసాగట్లేదు?
భార్యాభర్తల మధ్య అయినా, తల్లిదండ్రుల మధ్య అయినా కూడా, పిల్లల మధ్య అయినా కూడా అందరికీ ఒకటే రెస్పెక్ట్. ఆ ఒక్కరోజు సండే తనకి ఇచ్చేసేయండి, రెస్ట్ తీసుకోమని ఒక్కరోజు చేయండి డైలీ. ఆ ఉమెన్ వాల్యూ అనేది మీకు అప్పుడు అర్థమవుతుంది.
చదవటం రాని మగవాడికి దొరకకూడని పుస్తకం ఆడది అని స్టేటస్ పెట్టుకున్నాను.
అమ్మాయిల మనస్తత్వం అంటే ఒక ఉమెన్ మనస్తత్వం ఎట్లా ఉంటుంది, వాళ్ళ మైండ్ దేంతో నడుస్తానంటే ఎమోషన్స్ అండ్ కేర్ పైన నడుస్తుంది.
ఈ సృష్టిలో స్త్రీ పురుషులు సమస్థానం. ఎవరి ధర్మం వాళ్ళు పాటిస్తున్నారు.
రైట్.
కానీ ఎందుకు స్త్రీలు పురుషుల్నే ఈ విధంగా అంటున్నారు?
అంబానీ వాళ్ళ ఫ్యామిలీ లేకపోతే పెద్ద పెద్ద చాలా కోటీశ్వరులు ఉన్నారు కదా, వాళ్ళకి డైవర్సెస్ ఎందుకు అవుతున్నాయి?
హ్మ్.
వాళ్ళకి డబ్బులు లేకనా?
ఓకే. హ్మ్.
అమ్మోరు మూవీలో వాళ్ళ సిస్టర్కి, ఆ హీరో వాళ్ళ సిస్టర్కి 24/7 365 డేస్ పనిచేస్తుంది.
హ్మ్. అవును.
ఒక్కసారి అడుగు, మీ చెల్లికి ఏం కావాలి, మీ సిస్టర్కి ఏం కావాలో ఒక్కసారి అడుగు అని అంటే, నీకేం కావాలో చెప్పు, ఏదైనా ఇస్తా, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను అని అంటే తను ఏం ఆన్సర్ ఇస్తుంది అప్పుడు?
అవును.
ఇంట్లో ఏమవుతుంది అసలు, ఎట్లా ఉంటుంది ఒక డే అంతా స్పెండ్ ఎట్లా చేస్తారు ఒక ఉమెన్, ఏం చేస్తుంది అసలు ఇంట్లో అనేది ఎవరి దగ్గర ఉండి చూడట్లేదు కాబట్టి ఆమెకు అర్థం కావట్లేదు.
ఈ జనరేషన్ ఫెయిల్ అవ్వటానికి, ఇంత ఇబ్బంది పడటానికి కారణం సంబంధాలు, శారీరక సంబంధాలు.
ఎవరైనా మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేసినా ఇంకో సైడ్ కూడా ఉంది వాళ్ళకి.
హ్మ్.
ఓన్లీ పాజిటివ్ సైడే మీకు చూపిస్తున్నారు. ఇప్పుడు సుధామూర్తి గారు ఉన్నారు, వాళ్ళ హస్బెండ్ ఉన్నారు, తను కూడా చెప్తుంది.
హ్మ్. రిలేషన్‌షిప్‌లో సాక్రిఫైస్ అనేది అవసరం అంటారా?
ఖచ్చితంగా అవసరం.
మేడం, వయసు అయిపోయిన పిల్లలు తల్లిదండ్రుల పట్ల ఈ జనరేషన్ కిడ్స్ నిర్లక్ష్యం చేస్తున్నారని అంటున్నారు మీరు.
అలాంటి సిచ్యువేషన్లో ఎవరైతే పిల్లలు కొట్టారో, తిట్టి పెంచారో అలాంటి పిల్లలే ఏదైతే స్కూల్లో ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఖర్చు పెట్టి, ఓకే, 3 lakhs, 4 lakhs, 5 lakhs అంటున్నారు, అవన్నీ అవసరం లేదు.
హ్మ్. ఓకే. ఒక స్త్రీ జీవితంలో పురుషుడి యొక్క పాత్ర.
హాస్టల్స్లో పెరుగుతారు కదా కొంతమంది, అబ్రాడ్లో చదువుకోవడానికి వెళ్తారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఇంట్లో వాళ్ళ లేకపోతే అమ్మ వాల్యూ కానీ, వైఫ్ వాల్యూ కానీ, పిల్లల వాల్యూ కానీ తెలియదు.
హ్మ్. ఒక స్త్రీ కన్నీటి బొట్టు కారిస్తే రాజ్యాలే అల్లకల్లోలం అయిపోతాయి అనడానికి నిదర్శనం ఈ సింధూర్. స్త్రీ అంటే నిజంగానే ఆదిశక్తా?
మీకంటే డబుల్ ట్రిపుల్ పవర్స్ ఉంటాయి ఉమెన్కి.
ఓకే.
బట్ ఎప్పుడు కూడా మనం దాన్ని గౌరవించలేదు, దాన్ని అడగలేదు, తెలుసుకోలేదు కాబట్టి.
కొంతమంది మూర్ఖులు బ్యాడ్ కామెంట్స్ పెట్టి వాళ్ళ మనోధైర్యాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమెన్ పైననే కాదు, ఎవరైతే కామెంట్ చేస్తారో, ఎదుటి పర్సన్ని లాగాలని చూస్తారో, డిసప్పాయింట్ చేయాలని చూస్తారో వాళ్ళు ఆల్రెడీ మీ వెనకాల ఉన్నట్టే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మోడీ గారు చాలా మంచి పని చేస్తున్నారు, స్టిల్ ఆయనకు కూడా ఈ ప్రపంచంలో ఎనిమీస్ ఉన్నారా లేదా?
ఓకే. అవును. ఉన్నారు.